ఓకే. డాక్టర్ గారు, జనరల్గా ఈ షుగర్ పేషెంట్స్ ఎక్కువ చెప్తూ ఉంటారు నైట్ టైం ఫుడ్ ఆపేసి ఓకే చపాతీలు, పుల్కాలు తింటే మంచిది అని. నిజంగా గోధుమలు తింటే మంచిదేనా డయాబెటిక్ వాళ్ళకి?
అంటే ఇది ఎప్పటి నుంచో ఇదొక అపోహ అని చెప్పాలండి.
ఓకే.
అంటే ఇలా ప్రిస్క్రైబ్ కూడా చేశాము.
హ్మ్.
అన్నం మానేసి కొంచెం గోధుమ పుల్కాలు తినండి, దాంతోపాటు కొంచెం వెజిటబుల్ కర్రీ ఎక్కువ తీసుకొని తినండి, షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయని.
హ్మ్. హ్మ్.
అయితే ఇది ఇప్పటి వరకు మనం ఫాలో అవుతూ వచ్చాము.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు లేటెస్ట్గా రీసెర్చ్ చేసిన పబ్లికేషన్స్లో తెలిపింది ఏంటి అని అంటే గోధుమలు కూడా అంత మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే వీటిలో గోధుమల్లో గ్లూటెన్ అనేది ఒక ఇంగ్రీడియంట్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అండ్ ఈ గ్లూటెన్ని మనం కన్జ్యూమ్ చేస్తే కనుక ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
సో షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి తోడ్పడేదానికంటే కూడా ఇన్సులిన్ ఎక్కువ అవుతుందన్నమాట.
పెంచడానికి ఎక్కువ అవుతుంది. హ్మ్.
కాబట్టి వీటిని కూడా, గోధుమల్ని కూడా వాడకుండా చిరుధాన్యాలు
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
దాంతో చేసుకోవచ్చు పుల్కాలు. ఇప్పుడు జొన్నలు కానివ్వండి, సజ్జలు కానివ్వండి, రాగితో కానివ్వండి, వీటితో మనం చేసుకున్న మల్టీ మిల్లెట్ రోటీలు చేసుకొని తినడం ఇంకా ఉత్తమం అండి.
ఓకే. రాగులు. అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఎంత క్వాంటిటీ ఫుడ్ తీసుకోవాలండి?
క్వాంటిటీ అంటేనండి, ఇప్పుడు మామూలుగా ఎవరికైనా కానివ్వండి, వాళ్ళ యావరేజ్ బాడీ వెయిట్ని బట్టి, వాళ్ళకు ఉండే హంగర్ లెవెల్స్ని బట్టి ఒక మీడియం సైజ్ రోటీ, అంటే వాళ్ళ చేతి సైజ్ది ఒక 2 పుల్కాలు.
హ్మ్. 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 ఓకే.
ముఖ్యంగా కావాల్సింది ఏంటి అని అంటే ఎక్కువ సలాడ్, కూరగాయల్ని పెట్టుకొని అది ఫస్ట్ తిని తర్వాత ఇవి తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే ఆకలి కంట్రోల్ అవుతుందన్నమాట.
ఓకే. హ్మ్.
ఫైబర్ అధికంగా వెళ్తుంది కాబట్టి బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ చాలా స్లోగా రిలీజ్ అయ్యి మాత్రమే ఫాస్ట్గా స్పైక్ కాకుండా గ్లూకోజ్ కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. చాలామంది చెప్తూ ఉంటారు ఫ్రూట్స్ విషయంలో కూడా ఏ పడితే అవి ఫ్రూట్స్ తినకూడదు అని చెప్పి. అంటే పండినవి తినాలా? పండనివి తినాలా? ఎలా తీసుకోవాలి ఫ్రూట్స్?
సో డయాబెటిక్స్కి ఫ్రూట్స్ పండినవా పండనివా అనే దానికంటే కూడా ఎక్కువ పిండి fruits like Bananas, మ్యాంగోస్ ఏవైతే ఎక్కువ స్వీట్గా ఉంటాయో అలాంటి ఫ్రూట్స్ని అవాయిడ్ చేయాలండి.
హ్మ్. okay. హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా అవి తిన్నప్పుడు ఏం లేదు, సింపుల్గా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఫాస్ట్గా ఇంక్రీజ్ అవుతాయన్నమాట.
హ్మ్. ఓకే.
సో అది మనం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
అదే కాకుండా ఫ్రూట్స్ మనం ఇందాక అనుకున్నట్టు పపాయ, జామకాయలు, నేరేడుకాయలు సీజన్లో వచ్చినప్పుడు ఆరెంజెస్, బత్తాకాయలు, ఖర్బూజా, పుచ్చకాయలు, ఇట్లాంటి ఫ్రూట్స్ మంచిగా పుష్కలంగా తినచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. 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 అంటే వీటిని రాగా తినడం బెటరా? లేకపోతే జ్యూస్ టైప్‌లో తీసుకోవడం బెటర్ అంటారా? ఏది సజెస్ట్ చేస్తారు?
ఎప్పుడైనా కానివ్వండి ఫ్రూట్స్ హోల్ ఫ్రూట్గా తినడమే శ్రేష్టం.
ఓకే.
ఎందుకనంటే అందులో మనకి ఫైబర్తో పాటు అన్ని న్యూట్రియంట్స్ లభిస్తాయి.
హ్మ్.
అలా కాకుండా ఎప్పుడైతే మనం జ్యూస్ ఫామ్లో తీసుకుంటామో, ఎస్పెషల్లీ డయాబెటిక్స్కి జ్యూసెస్ అంటే ఫ్రూట్ జ్యూసెస్ అంత అడ్వైజబుల్ కాదండి.
ఓకే, ఎందుకంటారు?
అందులో ఇమ్మీడియట్గా ఎక్కువ క్వాంటిటీ న్యూట్రియంట్స్తో పాటు షుగర్ లెవెల్స్ అనేది ఫాస్ట్గా స్పైక్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.